మెదక్ జిల్లాలో బుధవారం నాడు ప్రశాంతంగా ఇంటర్మీడియట్ పరీక్షలు కొనసాగినట్లు మెదక్ జిల్లా ఇంటర్మీడియట్ విద్యాధికారి సత్యనారాయణ బుధవారం మధ్యాహ్నం నాలుగు గంటలకు విడుదల చేసిన ప్రకటనలో పేర్కొన్నారు. ఈరోజు జరిగిన ఇంటర్మీడియట్ మొదటి సంవత్సర రసాయన శాస్త్రం, వాణిజ్య శాస్త్రం పరీక్షలలో జిల్లాలో ప్రశాంతంగా ముగిశాయని తెలిపారు. మొదటి సంవత్సర పరీక్షలు జనరల్ విభాగంలో ఆరు వేల తొమ్మిది వందల నలభై మూడు మందికి గాను ఆరు వేల ఐదు వందల పదహారు మంది విద్యార్థులు పరీక్షకు హాజరయ్యారన్నారు. వొకేషనల్ విభాగంలో మూడు వందల నలభై రెండు మందికి గాను మూడు వందల పద్దెనిమిది మంది విద్యార్థులు పరీక్షకు హాజరయ్యారన్నారు. జిల్లాలో ఈరోజు హాజరు శాతం తొంభై నాలుగుగా నమోదైందన్నారు. ఈ సంవత్సరం కూడా నిమిషం నిబంధన అమల్లో ఉండడంతో విద్యార్థులందరూ సమయానికి పరీక్షా కేంద్రాలకు చేరుకున్నారని తెలిపారు. జిల్లాలో ఉన్న కొల్చారం, కౌడిపల్లి, నర్సాపూర్లోని ఐదు పరీక్షా కేంద్రాలను ఇంటర్ విద్యాధికారి సత్యనారాయణ, పాపన్నపేట, టేక్మాల్, అల్లాదుర్గ్, పెద్దశంకరంపేట కేంద్రం జిల్లా పరీక్షల కమిటీ సభ్యులు శశిధర్, అశోక్, జిల్లాలో ఉన్న వెల్దుర్తి, తూప్రాన్ కేంద్రాలను ఫ్లయింగ్ స్క్వాడ్ బృందం పర్యవేక్షించినట్లు ఆయన తెలిపారు.